పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో ఏలూరుపాడు గ్రామంలో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి ఫ్లెక్స్ వివాదంలో మరి ఈరోజు ఏలూరు జిల్లా ఏలూరు కలెక్టరేట్ కార్యాలయం ముందు రఘురామకృష్ణరాజుని బర్తరఫ్ చేయాలి, అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నిరసన కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయటం జరిగింది. రఘురామరాజు గారి యొక్క క్రియలు ప్రజల్ని రెండు వర్గాల మధ్యన గొడవలు పెట్టే విధంగా ఉన్నవి. ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక శాసనసభ్యుడిగా ఉంటూ ఒక వర్గాన్ని భుజాన్ని వేసుకుని ఒక వర్గం మీద ద్వేషాలను పెంచుకుంటూ మరి రాజ్యాంగాన్ని యొక్క విలువల్ని కారరాస్తున్నటువంటి రఘురామరాజుని మరి ఆంధ్రప్రదేశ్ సీఎం గారు అసెంబ్లీ ద్వారా నుంచి ఎమ్మెల్యే నుంచి బర్తరఫ్ చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కట్టినటువంటి ఫ్లెక్స్ని అతనే ఒక రౌడీలాగా పీకేశాడు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో కానీ ఈ దేశంలో షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళ విషయంలో ఏదైనా జరిగినట్లయితే అది nineteen eighty nine S C S T అత్యాచారం కింద వస్తుంది. ఇది ప్రత్యక్షం, ఎవరో సాక్షులు అవసరం లేదు. అతను పెట్టినటువంటి వీడియోలే అతనికి యొక్క అట్రాసిటీ యాక్ట్కి నమోదు కాబడుతున్నాయి. మరి కాబట్టి అతను వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చట్టం కింద కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. మరి ముఖ్యంగా ఆయన ఏదో చరిత్ర తెలిసిన వాళ్ళలాగా మరి వన్ ఆఫ్ the రచయితను బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి మాట్లాడుతున్నాడు. బాబు రఘురామకృష్ణరాజు, నువ్వు చరిత్ర తెలుసుకో. నువ్వు చరిత్ర తెలుసుకోకోకుండా నీ యొక్క మాటలు ప్రజల ద్వారా మాట్లాడాలనుకుంటే ప్రజలు ఎవరు ఒప్పుకోరు. మరి దయచేసి నువ్వు చరిత్ర తెలుసుకోకోకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మాకు గౌరవమే అని చెబుతూనే ఆయన్ని కించపరిచే విధంగా నువ్వు తయారవుతున్నావు. మరి నువ్వు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం సమాజంలో ఉంది. నువ్వు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా నువ్వు పాలన అందిస్తున్నావు, అది కరెక్ట్ కాదు. మరి కాబట్టి నువ్వు తక్షణమే నీ మైండ్ సెట్ మార్చాలి. నువ్వు ప్రజల్లో ప్రజాస్వామ్యబద్ధంగా శాసనసభ్యుడిగా చే పాలించడానికి నువ్వు అనర్హుడివి. మరి కాబట్టి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే ఆయన బర్తరఫ్ చేయాలి. మరి ముఖ్యంగా ఆయన యొక్క జెండా పీకే సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి ఏ సామాజిక వర్గమో తెలియదు కానీ వాళ్ళు మద్దతు ఇవ్వడానికి అంటే మాకు ఆ స్క్రిప్టింగ్ చూసినటువంటి విధానం ఏంటంటే ఆయన యొక్క జనసేన జనసేన యొక్క సభ్యులుగా మాకు కనబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో మీరు మనం ఈ గో ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడే మూడు నెలలు అయింది, వంద రోజులు మంచి రోజులు అనే కార్యక్రమం కూడా మీరు చేస్తున్నారు. ఇవేనా మంచి రోజులని మేము ప్రశ్నిస్తున్నాం. రెండు వర్గాల మధ్యన, రెండు కులాల మధ్యన మత ద్వేషాలను సృష్టిస్తూ, కుల ఘర్షణలు సృష్టిస్తూ ఈ ప్రజాస్వామ్యదాన్ని కూనీ చేయటమేనా మీ మంచి రోజులను మేము ప్రశ్నిస్తున్నాం. మరి కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ మీ మైండ్ సెట్ని జాగ్రత్తగా పెట్టుకుంటూ మీ యొక్క క్యాడర్ని మరి ప్రజాస్వామ్య దిశగా ప్రయాణం చేసే విధంగా మీరు గైడ్ లైన్స్ ఇవ్వాలి. అలా కాని పక్షంలో మరి ప్రజాస్వామ్య దేశంలో ప్రజలుగా కనుక మరి కోపాలు వస్తే సివిల్ వారు జరగడానికి కూడా వెనకాడదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి దయచేసి మరి ఈ ఆంధ్రప్రదేశ్లో highest single largest community S Cs ఉన్నారు, అందులో మాలాస్ ఉన్నారు. మరి దయచేసి వాళ్ళందరినీ ఎవరు మీరు రెచ్చగొట్టొద్దు. మరి రెచ్చగొట్టి ప్రజాస్వామ్యానికి వివాదం కలిగించొద్దు. ప్రజల యొక్క ఇబ్బందుల్ని మరి ప్రజాస్వామ్య దేశంలో మంచి పాలన అందించాలనే ఉద్దేశంతో ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మంచి పాలన ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.